ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వరంగల్ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి సిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో బాణసంచాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున శుభాకాంక్షలు, అభినందనలు, శుభాభివందనాలు. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవాన్ని వస్తుందని ఈ సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్ మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసి సృష్టించిన సంపద hitech city, cyber city, Indian business స్కూళ్లు ఎన్నో మల్టీనేషనల్ సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి పేద పిల్లలకు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్, ఠాకూర్ గణేష్ సింగ్, సుధాకర్, బజారి వీరేశం, తవటం సంపత్, క్రాంతి, రాజు, కూలిపాక సాయి కుమార్, సింగారపు మురళి, సాంబయ్య, రాజు, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మాకు అత్యంత ఆనందదాయకమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరికొద్ది క్షణాల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అంతకు ముందుగానే మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. 40 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న గొప్ప నాయకుడు, ఒక ముందు చూపుతో ఏ విధంగా పరిపాలన చేసి రాష్ట్ర అభివృద్ధి చేయాలనే సంకల్పం గల వ్యక్తి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సంకల్పంతో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. అందులో భాగంగా మేము తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బాణసంచాలు కాల్చి స్వీట్ల పంపిణీ చేసి ఈరోజు మేము ఒక ఆనంద డోలికల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా మేము పార్టీని బలోపేతం చేయడానికి మా నాయకుడు మొన్ననే ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది, రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మేము ఇన్నేళ్ల బట్టి 20 సంవత్సరాలుగా తెలంగాణలో అధికారం లేకున్నా కూడా మేము ఉన్న 10-20 మంది అయినా కూడా ఎంతో పట్టుదలతోని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూడా ముందుకు తీసుకెళ్తాడని మేము దృఢంగా నమ్ముతా ఉన్నాం. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చరిత్ర పేద ప్రజలకు ఒక వేదిక, రాజకీయ వేదిక.
తెలుగుదేశం పార్టీ పుట్టక మునుపు, పుట్టిన తర్వాత, తెలుగుదేశం పార్టీ పుట్టక మునుపు పటేల్ పట్వారి వ్యవస్థ రాజ్యం వెళ్ళే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో ఆ నమ్మిన సిద్ధాంతం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారం చేపట్టడం జరిగింది. అధికారం చేపట్టిన తర్వాత సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అదొక తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ లేదని చెప్పక తప్పదు. రాబోయే రోజుల్లో మేము ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల కోసం పాటుపడతాం, ప్రజా సమస్యల మీద నిరంతరం ప్రభుత్వం వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజల మనసుల్లో, ప్రతి తెలుగువాడి మనసులో తెలుగుదేశం పార్టీకి స్థానం ఉన్నది. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే జెండా ఈ తెలుగుదేశం జెండా అని సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు చేసుకున్నారు. సిల్వర్ రవీందర్, వరంగల్ తూర్పు నియోజకవర్గం.